నేను మీ Allihussain advocate, advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. చాలామంది నాకు కాల్ చేసి, సార్ నా భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది, పుట్టింటి నుంచి కాపురానికి రావడం లేదు, అలాగని నా కొడుకుని చూపించడం లేదు అని చాలామంది కాల్ చేశారు. అయితే ఈ సమస్యని ఏ విధంగా మేము కోర్టులో ఎదుర్కోవాలి, ఏ విధంగా నా భార్యని కాపురానికి తెచ్చుకోవాలి, ఒకవేళ నా భార్య కాపురానికి రాకపోయినా నా కుమారుణ్ణి ఎలాగా నేను చూడాలి అని కొన్ని డౌట్స్ అడిగారు. సో కాల్ చేసిన అందరికీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం సాధ్యం కాదు కాబట్టి నన్ను అడిగిన ఈ సమస్యని ఒక వీడియో రూపంలో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీ భార్య పుట్టింటికి వెళ్ళి కాపురానికి రాకపోతే మీరు మీ కుటుంబ పెద్ద మనుషుల సమక్షంలో కానీ, లేదంటే ఆ గ్రామంలో ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే ఆ గ్రామం యొక్క పెద్ద మనుషుల సమక్షంలో కానీ మాట్లాడి ఆ సమస్యను పరిష్కారం చేసుకోండి. ఫస్ట్ మీరు చేయవలసింది కోర్టుకు వచ్చేదానికంటే పెద్ద మనుషుల సమక్షంలో కానీ, లేదంటే కుటుంబం పెద్దవాళ్ళ సమక్షంలో కానీ మీ సమస్యని పరిష్కారం చేసుకోండి. సరే, ఇన్ కేస్ ఆ సమస్య పరిష్కారము అవ్వలేదు అంటే సెకండ్ ఆప్షన్గా కోర్టుకు రండి. కోర్టుకు వచ్చిన తర్వాత మీరు కోర్టులో ఒక అడ్వకేట్ని కలిసి దాంపత్య హక్కుల పునరుద్ధరణ పిటిషన్ని ఫైల్ చేసుకోండి. దాన్నే మనం ఇంగ్లీష్లో రిస్టోరేషన్స్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని చెప్తాము. Restoration of conjugal rights. ఆ పిటిషన్ని మనము ఫైల్ చేసినప్పుడు జడ్జి గారు మన యొక్క పిటిషన్ని పరిశీలించి భార్య సరైన కారణం లేకుండా కాపురానికి రాకపోతే కోర్టు ఆమెను కాపురానికి రమ్మని చెప్పి ఒక ఆర్డర్ని ఆదేశిస్తుంది. అయితే ఈ పిటిషన్ని ఎక్కడ వేసుకోవాలి, ఏ కోర్టులో వేసుకోవాలి అని చెప్పి చాలా మందికి డౌట్స్ ఉంటాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ ప్లేస్లో ఈ యొక్క పిటిషన్ని ఫైల్ చేయవచ్చు. రిస్టోరేషన్స్ ఆఫ్ కాంజుగల్ రైట్ పిటిషన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ప్లేస్లో నివాసం ఉంటున్నారో ఆ ప్లేస్లో ఫస్ట్ ఫైల్ చేయండి. లేదంటే మీరిద్దరు అంటే భార్య భర్త ఎక్కడైతే ఫస్ట్ కలిసి ఉన్నారో ఆ కలిసి ఉన్న ప్రదేశంలో అయినా ఈ యొక్క పిటిషన్ని ఫైల్ చేయవచ్చు. మరి పిటిషన్ని ఫైల్ చేయాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అని కొందరికి డౌట్ ఉండొచ్చు. ఈ పిటిషన్ని ఫైల్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మ్యారేజ్ సర్టిఫికెట్, హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వివాహం జరిగినప్పుడు ఏమైనా మీరు సర్టిఫికెట్ని పొందారా? ఒకవేళ ఆ సర్టిఫికెట్ని ఏమైనా పొందితే ఆ సర్టిఫికెట్ని మనం ఫైల్ చేయాలి. అదేవిధంగా మీరు ఎక్కడున్నారు ఆ చిరునామా అంటే మీ ఆధార్ కార్డ్స్, అంటే మీ భార్య ఆధార్ కార్డు కావచ్చు, మీ ఆధార్ కార్డు కావచ్చు, ఈ రెండు ఆధార్ కార్డు కూడా మనం కోర్టుకి సబ్మిట్ చేయాలి. భార్య విడిగా ఉంటుంది, కాపురానికి రావడం లేదు అని చెప్పి మీరు చెప్తున్నారు కాబట్టి భార్య విడిగా ఉంటుంది అనే ఎవిడెన్స్ కూడా మనం కోర్టుకి సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీకు వివాహం జరిగినప్పుడు పెళ్లి ఫోటోలు ఏవైనా ఉంటే ఆ పెళ్లి ఫోటోలు కూడా మనం కోర్టుకు సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మీరు వివాహ సమయంలో ఇన్విటేషన్ కార్డ్స్ ఏమైనా ఉంటే ఆ ఇన్విటేషన్ కార్డుని కూడా మనము కోర్టులో సబ్మిట్ చేయాలి. సో ఇవన్నీ మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకు కోర్టు వారు ఆర్డర్స్ ఇస్తారు. ఇది మనము సివిల్ కోర్టులో ఫైల్ చేయొచ్చు ఈ పిటిషన్ మాత్రము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసింది ఏంటంటే restorations of conjugal right petition అనేది సివిల్ కోర్టులో ఫైల్ చేయొచ్చు, లేదా ఫ్యామిలీ కోర్టులో కేసు ఫైల్ చేయొచ్చు. ఒకవేళ విడాకుల కేసు అయితే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీ కోర్టులోనే ఫైల్ చేయాలి. కానీ restorations of conjugal rights petition అయితే మీ లోకల్ కోర్టు, ఏ సివిల్ కోర్టులో అయినా కూడా ఈ పిటిషన్ని ఫైల్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఫ్యామిలీ కోర్టుకు వెళ్దామంటే ఫ్యామిలీ కోర్టులో అయినా ఈ పిటిషన్ని ఫైల్ చేయవచ్చు. తర్వాత పిల్లలని మీ భార్య చూపించడం లేదు అన్నప్పుడు మనము పిల్లల సంరక్షణ కోసం మన యొక్క దేశంలో Child Custody Guardians and Wards Act 1890 అనేది అందుబాటులో ఉంది.
ఈ Child Custody Guardians and Wards Act 1890 ప్రకారము అందులో ఉన్న సెక్షన్ 7 ఏం చెప్తుంది అంటే, కొడుకుని ఖచ్చితంగా, కొడుకుని కానీ కూతుర్ని కానీ తల్లి ఖచ్చితంగా తన యొక్క తండ్రికి చూపించాలి. ఒకవేళ తల్లి తండ్రికి చూపించని పక్షంలో కొడుకుని చూపించమని చెప్పి తండ్రి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ని వేయాలి. ఈ పిటిషన్ కేవలము ఒక ఫ్యామిలీ కోర్టులో మాత్రమే వేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేసిన తర్వాత జడ్జి గారు ఆ యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో, అంటే పిటిషన్ వేసిన వ్యక్తి యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకి ఒక ఆర్డర్ని పాస్ చేస్తుంది, తన యొక్క పిల్లలను చూడడానికి, తండ్రి పిల్లలను చూడడానికి ఫ్యామిలీ కోర్టు ఆర్డర్స్ని పాస్ చేస్తుంది. సరే, లేదు ఒకవేళ ఆ పిల్లలని తండ్రి వద్ద ఒక వారమో 10 రోజులో 1 మంత్ ఆ తండ్రి ఆ పిల్లలు తన దగ్గర ఉంచుకోవాలి అన్న కూడా మనము ఈ సెక్షన్ 7 ప్రకారమే పిటిషన్ వేసుకొని కోర్టు ద్వారా ఆ తండ్రి యొక్క పిల్లల్ని ఆ తండ్రి తన దగ్గర కొంత సమయం వరకు పెట్టుకోవడానికి ఛాన్స్ లభిస్తుంది. సో ఇది పబ్లిక్ అడిగిన సమస్యకి పరిష్కారము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నాకు షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.